మన నంద్యాల జిల్లాలోనే చంటి క్యాటరింగ్ అండ్ ఈవెంట్స్ తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు మామ. ఎందుకంటే చంటి అన్న రీజనబుల్ ప్రైస్ లో ఈవెంట్స్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు అండ్ ఇంకా దగ్గరుండి అన్ని చూసుకుంటారు కాబట్టి. రీసెంట్ గా చంటి క్యాటరింగ్స్ అండ్ ఈవెంట్స్ నంద్యాల వాళ్ళు మన కోయిలకుంట్లలో ఈవెంట్ చేశారు. ఎలా చేశారో చెప్తాను చూడండి. Welcome drums తో ఇన్వైట్ చేసి పల్లకి ఫేర్ ఫాగ్ ఎంట్రీతో అద్దరగొట్టేశారు. ఇంకా దాండియా యాంకర్స్ తో events, dance program, decoration, cultural dance, catering boys and girls ఇలా అన్ని వీళ్ళే చేశారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే evening snacks and juice, night dinner తో ఎండ్ చేశారు. వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్ లో ప్యాకేజ్ ఉంటది. ఇందులో మొత్తం వీళ్ళే చూసుకుంటారు. ఇంటి దగ్గర డ్రమ్స్ మెహందీతో స్టార్ట్ చేసి హల్దీ డెకరేషన్, పెళ్లి పందిరి, హౌస్ డెకరేషన్, లైటింగ్ అంతా వీళ్ళే చేస్తారు. ఇంకా కళ్యాణ మండపంలో స్నాక్స్, డిన్నర్, టిఫిన్స్, భోజనం, జ్యూస్, ఫారిన్ గర్ల్స్ తో services, fog entry, catering boys and girls, L E D stalls, orchestra, welcome program, dandiya, dance program, photo booth, మంగళ వాయిద్యాలు, డీజే, రథం, కార్ డెకరేషన్ ఇలా అన్ని ఉంటాయి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్యాకేజ్ వచ్చేసి సెవెన్ లాక్స్ నుంచి ఉంటుంది. ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఫాలోవర్స్ కోసం అయితే ఒక మంచి ఆఫర్ పెట్టారు. చంటి క్యాటరింగ్స్ అండ్ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో చేసిన వాళ్ళకి లక్కీ డ్రా ద్వారా ప్రైజెస్ ని ఇస్తారు. ఫాలో కొట్టు, గిఫ్ట్ పట్టు. ఇంకో బంపర్ ఆఫర్ ఏంటి అంటే రెండు నెలల ముందు క్యాటరింగ్ అండ్ ఈవెంట్స్ ని బుక్ చేసుకున్న వాళ్ళకి Function Hall ఫ్రీ. ఇంకెందుకు లేటు, ఇప్పుడే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా చూడండి, nine six zero triple three one zero five three. ఈ నెంబర్ కి కాల్ చేసి ప్రీ బుక్ చేసుకొని ఈ బంపర్ ఆఫర్ ని పట్టే ఉంటా మళ్ళా ఇక.